నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసేదను అంటున్నాడు చూడండి. ఇదిగో ఈ భూమి మీద ఈ భూమి మీద నేను వేసిన ప్రతి అడుగుకు లెక్కుంది. నేను ఏ మార్గాన సంచరించానో ఆ మార్గాలన్నీ దేవునికి తెలియచేయాలి. ఏమండి, నేను వేస్తున్న ప్రతి అడుగు చాలా కష్టతరమైనది, చాలా క్రమశిక్షణతో కూడుకున్నది. ఈ లోకంలో ఉన్న నరులు నడిచినట్టుగా నేను నడవటం లేదు. ఈ లోకంలో ఉన్నటువంటి అనేక మంది ప్రవర్తించినట్టుగా నేను ప్రవర్తించడం లేదు. నా బుద్ధిని నేను ఆధారం చేసుకుని నేను ప్రవర్తించటం లేదు. ఏదో ఆనందం కలగాలని హృదయాభిలాషను ఎరిగిన వాడిగా లోకమందు నా అడుగుల పడని వాడిని కాదు. ఇంటి నుంచి నేను బయలుదేరుతున్నాను బయటికి అంటే, ఆ బయటికి వెళుతున్నప్పుడు నేను వేసే ప్రతి అడుగు కూడా దేవా నేను నీకు తెలియజేస్తాను, నేను నీకు తెలియచేయాలి. నన్ను పరిశుద్ధునిగా నువ్వు కట్టుకున్నావు కదా, పరిశుద్ధుని లెక్కలో నన్ను నిలబెట్టావు కదా, పవిత్రుడు అయిన నిన్ను నేను అంగీకరించాను కదా. నేను వేసిన అడుగులు గర్వంగా చెప్పుకునే విధంగా ఉండాలి తప్ప నీచమైనవిగా నేను అడుగులు వేసి నీ యందు నేను ఉండను. నేను వేసిన ప్రతి అడుగు లెక్క నీకు తెలియజేస్తాను అంటే నేను లెక్క చెబుతాను అంతే. ఎందుకో తెలుసా? ఈ అడుగులు పడుతున్నాయి అంటే నీ కొరకు పడాలనే ఆలోచన నేను కలిగి ఉన్నాను. నేను నడవగలుగుతున్నాను అంటే ఈ నడకను ఇచ్చిన వాడువు నీవు, ఈ నడకలలో ఈ కాళ్లకు శక్తినిచ్చిన వాడువు నీవు. నేను మరిచిపోతే ఎలా నాయనా? నీకు లెక్క చెబుతాను, నేను నీకు లెక్క చెప్పవలసిన అవసరత నేను ఉంది అని ఇదిగో నా అడుగుల లెక్క ఆయనకు తెలియజేసేదను అంటున్నాడు ప్రియులారా. ఇంకా రాజు వలె నేను ఆయన యొద్దకు వెళ్ళెదను అంటున్నాడు చూడండి. ఏమండి, దేవుడు దగ్గరికి వెళ్ళడానికి నేను ఏదో సాదాసీదా మనిషిలా వెళ్ళను, రాజులా వెళ్ళాలి. నేను వస్తున్నానంటే నా దేవుడికి నా మీద ప్రేమ కలగాలి, నా దేవుడికి దయ కలగాలి, నా మీద ఆప్యాయత అనురాగాలు కలిగేవాడిగా నేను దేవుని సన్నిధికి వెళ్తాను. నాయన నీ దగ్గరికి రాబోతున్నాను నేను రాజుగా రాబోతున్న ఆ తరుణంలో నా అడుగులు, నా ప్రవర్తన, నా జీవిత విధానం నీకు తెలియజేస్తాను. ఈ యోబు గురించి యోబు గురించి మనం ఎన్ని మాటలు చదువుకున్నాం, ఎన్ని విషయాలు ధ్యానించాం. యోబు ఎలాంటి వాడు అనుకున్నాం? ప్రారంభ అధ్యాయంలో ప్రారంభ పలుకుల్లో ఏమంటాడు దేవుడు? అతడు యథార్థవంతుడు, నీతిమంతుడు.
దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు, చెడుతనాన్ని విసర్జించిన వాడు, ఇంత గొప్పవాడు చెబుతున్న మాటలేంటో తెలుసా? దేవా, నా అడుగులు ప్రతి అడుగును, నేను వేసిన ప్రతి ఆ అడుగులను నీకు లెక్క చెబుతాను అంటున్నాడు. మనము కూడా అలాగే బ్రతకాలి, మనము కూడా అదే విధంగా జీవించాలి. ప్రియమైన దేవుని వల్ల అలాగే జీవించాలి.